మళ్ళీ అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ దొంగ వీడియోలు అయితే స్టార్ట్ చేశాడు. ఆఖరికి పుట్టిన పసిపిల్లల మీద కూడా ఇన్ని వీడియోలు తీసి పెడతాడని మనం అనుకోలేదు కదా. ఫస్ట్ నుంచి అయితే తను ప్రెగ్నెంట్ లేదు అని అన్నాం, కానీ నిజంగానే తను ప్రెగ్నెంట్గా ఉంది, కవల పిల్లలైతే పుట్టారని మనతో చెప్పాడు. ఈరోజు వీడియోలో కూడా ఏడ్చుకుంటూ చెప్పాడు కదా, పిల్లలిద్దరూ బాగానే ఉన్నారు అని అన్నాడు ఫస్ట్. మళ్ళీ తర్వాత ఒక బేబీకి అయితే బాగాలేదు అని అన్నాడు. ఎవరు పుట్టారు అని అడిగినందుకు ఇంత సోది చెప్పుకుంటూ, చెప్పిందే 10 సార్లు చెప్పుకుంటూ వీడియోల మీద వీడియోలు అయితే తీసి పెడుతున్నాడు. ఇంతకు ఈరోజు పిల్లల్ని చూపించకుండా ఒక రూమ్లో కూర్చొని హాయిగా ప్రశాంతంగా వీడియో అయితే చేసి పెట్టాడు. డెలివరీ అయ్యి కూడా 1 మంత్ అవుతుందంట. అంటే 1 మంత్ అయితే పిల్లలు కూడా ఇప్పుడు చాలా బాగానే ఉంటారు కదా. మరి ఎలాంటి వీడియోలు తీసి పెట్టాలి అనుకుంటున్నాడో ఏమో మరి. ఇద్దరు కమల పిల్లలు పుట్టారు, వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు అని అన్నాడు. మళ్ళీ ఒకరికేమో పైభేదం లేదు, హాస్పిటల్లో ఉన్నారు అని అంటున్నారు. ఈరోజైతే ఇద్దరు పిల్లల్ని చంకలో పెట్టుకొని ఫోటో అయితే మనకు చూపించాడు, కానీ మనకైతే క్లారిటీగా చూపించలేదు కదా. పిల్లలు ఎలా ఉన్నారు ఎవరు అనేది మనకి చెప్పలేదు. ఇద్దరు కమల పిల్లలు అయితే పుట్టారు, కానీ కమల పిల్లల్లో ఆడపిల్లలు పుట్టారా మగ పిల్లలు పుట్టారన్న విషయం మనకైతే చెప్పలేదు. మనం చెప్తేనంట బ్యాడ్ కామెంట్స్ అనేది స్టార్ట్ చేస్తారంట. అంటే ఏంటో అర్థం కాలేదు. ఒక బేబీకి మాత్రం పైన ఉన్న పెదాలైతే లేవంట, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెయ్యాలనుకుంటున్నాడు, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, నీకు క్లారిటీ ఇవ్వచ్చు కదా ఒక్కరికైనా. వ్యూస్ బాగా వస్తున్నాయి కదా, అందుకని దొంగ వీడియోల మీద దొంగ వీడియోలు అయితే అన్నీ పెడుతున్నాడు. ఇంతకు 1 మంత్ అయిందంట మరి తను డెలివరీ అయ్యి, మరి ఇప్పటి వరకు వీడియోలు ఎందుకు పెట్టలేదంటారు? ఈ సింపతి మొత్తం కొట్టేయడానికేనంటారా వీడియోలు పెట్టలేదు? ఏమో చూద్దాము, ఇకపైన పిల్లల్ని చూపిస్తాడో లేదంటే పిల్లలకి ఏమైనా అయ్యిందని వీడియో పెడతాడో చూద్దాం. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో వస్తాను.